హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఇది మొత్తం ఒక శారీ అండి, పట్టు శారీ. ఈ శారీతో నేనైతే బ్యూటిఫుల్ ఫ్రాక్ డిజైన్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ శారీకి పైన స్మాల్ బార్డరు, మొత్తం పికాక్స్ వచ్చాయి. కింద వైపున ఇలా బిగ్ బార్డర్ వచ్చిందండి. దీనికి కూడా అన్ని పికాక్స్ వచ్చాయి. ఈ శారీతో నేనైతే మంచి డిజైన్ అయితే తయారు చేద్దాం అనుకుంటున్నానండి. శారీ చూడండి ఎంత పెద్ద ఉంది. శారీ మొత్తం యూజ్ చేస్తాను, ఓకేనా. మనం ముందుగా అయితే ఈ శారీ పళ్ళు పాటును బ్లౌజ్ను సపరేట్ చేసేసుకుందాము. చూడండి, ఇలా మనం పళ్ళు పాటును అయితే సపరేట్గా చేసేసుకుందాము. ఇలా సపరేట్ చేసేసుకుంటేనే మనకు ఏ పార్ట్ ఆ పార్ట్ కటింగ్ చేసుకోనికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉంటుంది కదండి, ఇది శారీ కదా. చూడండి, ఈ పార్ట్స్తో నేనైతే ఒక బ్యూటిఫుల్ కోటును అయితే తయారు చేస్తాను. చూడండి, ముందుగా మనమైతే బాడీ పార్ట్కి వేయడానికి ఇలా కాటన్ లైనింగ్ అయితే తీసుకోవాలండి. దీనిని కింద కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. బాడీ పార్ట్కి వేసుకుందాము కాటన్ లైనింగ్. బాడీ పార్ట్కి కాటన్ లైనింగ్ వేసుకుంటున్నానండి, కిందకి క్రేప్ క్లాత్ వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని మనము ఫ్రాక్ చెస్ట్ లూజ్ చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ నాకైతే 22 వచ్చింది, దానిలో హాఫ్ 11 అయితే పెట్టేసుకుంటున్నాను నేను. దీని హైట్ వచ్చేసి మనకి 13.5 వచ్చిందండి స్టిచ్చెస్తో సహా. స్టిచ్చెస్ కాకుండా అయితే 12.5 ఉంటుంది. దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాను. చూడండి, 13.5, 13.5కి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా ఒక లైన్ వేసేసుకోవాలి, ఓకేనా. మనకి మెజర్మెంట్స్ అయితే మనకు సరిపోతాయండి. ఇలా వేసుకున్న తర్వాత మనము నెక్ ఎలా చూసుకోవాలో డైరెక్ట్గా పెట్టి చూపిస్తానండి నేను మీకు. నెక్ డీప్ అయితే డైరెక్ట్గా నెక్ దీనిపైన పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనము లోపల వైపున పావు ఇంచు క్లాత్కి అయితే లోపలికి పెట్టేసుకోవాలి, ఇలా ఈజీగా ఉంటుంది. ఇది ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకే నేను ఇలా ఈక్వల్గా పెట్టేస్తున్నాను. షోల్డర్ చూడండి, ఇక్కడ స్టిచ్ ఉంది కదా, స్టిచ్కి అవతలకి హాఫ్ ఇంచ్ అవతలకి అయితే ఇలా పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా అయితే మనకు మెజర్మెంట్స్ అయితే ఈజీగా తెలిసిపోతాయండి. చూడండి, ఇక్కడ నడుము దగ్గర కూడా మనం పావు ఇంచు పైకి మార్కింగ్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ముడతలు రాకుండా మనం స్టిచ్ చేస్తాము. ఇగో చంక రౌండ్ కూడా ఈజీగా తెలిసిపోతుందండి. ఇక్కడ స్టిచ్ ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు చంక రౌండ్ ఎవరికైనా 6 ఇంచెస్ వస్తుంది కదా, 6 ఇంచెస్ అయితే ఉంది. బ్లౌజెస్కైనా డ్రెస్సెస్కైనా కొంచెం పెద్ద పిల్లలకి మనకి సెట్ అయిపోతుందండి, అందుకనే నేనైతే అలా పెట్టాను. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ పైన పెట్టాను కదా, దీన్ని దీనిలోకి కలిపేసుకోవాలండి. కలిపేసి మనమైతే దీన్ని కటింగ్ చేసేయాలి, ఎందుకంటే ఇక్కడ మనకు సైడ్స్కి ముడతలు రాకుండా ఉంటుందండి. తప్పకుండా ఈ హాఫ్ ఇంచ్ అయితే ఇది కటింగ్ చేసేసుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టిన తర్వాత చంక రౌండ్ 1.5 ఇంచ్కి అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది బాడీ పార్ట్ అండి, ఫ్రాక్ బాడీ పార్ట్ ఇలా ఇలా వచ్చింది కదా. చూడండి, నెక్ కూడా నేను రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను. ఈజీగా ఉంటుందండి కర్వ్ స్కేల్తో, ఇలా అయితే ట్రై చేయండి. చూడండి, ఇది మనకు ఫ్రంట్ పార్ట్. ఓకేనా? దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కటింగ్ చేసేసుకున్నాము. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. మనం ఇప్పుడు యాస్టీస్గా బ్యాక్ పార్ట్ని కూడా ఇలానే కటింగ్ చేసేసుకుందాం. ఓకేనా? చూడండి, మనము ఈ ఫ్రంట్ పార్ట్ను క్లాత్ పైన ఇలానే పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇటువైపున ఓపెన్స్ ఉన్నాయండి, ఎందుకంటే బ్యాక్ హుక్స్ పెడతాం కదా, అందుకే నేనైతే ఓపెన్స్ పెట్టుకున్నాను. మీరు ఓపెన్స్ వద్దు అని అనుకుంటే మామూలుగానైతే పెట్టేసుకోండి. ఓకేనా? చూడండి, యాజ్ ఈజ్గా ఇది ఎలా ఉందో అలా అయితే నేనైతే దీన్ని పెట్టుకుంటున్నాను. దీన్ని ఒక పావు ఇంచు బయటకు పెట్టాలండి, ఎందుకంటే ఈ పావు ఇంచు మనం ఉక్సు కాజా పట్టి కుడతాం కదా, దానికన్నమాట. ఓకేనా? బ్యాక్ నెక్ దీనికన్నా 2 ఇంచెస్ అయితే కిందకి తిప్పుతానండి. బ్యాక్ పార్ట్ని కూడా నేనైతే కటింగ్ చేసేసుకుంటున్నానండి. చూడండి, యాజ్ ఇలానే ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ అయితే 2 ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకున్నాను. మనకు ఆప్షన్ అండి, ఎంత తీసుకుంటే అంత తీసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి తేడా ఏంటి అంటే ఇక్కడ చంక రౌండ్ ఉంటుంది కదండి మనకు. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి తేడా ఏంటి అంటే నెక్ చంక రౌండ్ దగ్గర తేడాలు వస్తాయండి. నెక్ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, ఇక్కడ చంక రౌండ్ కరెక్ట్గా పావు ఇంచు లోతు తీసుకోవాలండి. ఇంకో చూడండి, ఇప్పుడు ఇటు టర్నింగ్ పెట్టుకున్నాం కదా మార్కింగ్ మనము, ఇగో హాఫ్ ఇంచ్ ఇలా లోతు, దీనిని దీంట్లోకి ఇలా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు ముడతలు రాకుండా నీట్గా వస్తుందండి. ఓకేనా? ఇది మాత్రం తప్పకుండా మర్చిపోవద్దండి. మనకు డ్రెస్ నీట్గా రావాలి అని అంటే మాత్రం ఇదైతే ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు front part back part ready అయిపోయింది. మనం హ్యాండ్స్ తీసుకుందాం. అంటే మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకునేటప్పుడు 2 హ్యాండ్స్ రావాలి అని అంటే కొంచెం క్లాత్ తక్కువ పడుతుందండి. అలాంటప్పుడు ఇట్లా 2 లేయర్స్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఓన్లీ 2 లేయర్స్కి మాత్రమే జాయింటింగ్స్ వస్తాయండి. ఇది మొత్తం ఫోల్డింగ్ ఇలా చేసామనుకో 4 లేయర్స్కి జాయింటింగ్స్ చేయాల్సి వస్తాయి. అందుకని 2 లేయర్స్కి జాయింటింగ్స్ వచ్చేలా ఇలా కొంచెం బ్యాక్ సైడ్ అనుకొని ఇలా పెట్టేసుకోవాలండి. మనకి హ్యాండ్స్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ ఉందండి. నేను స్టిచ్చెస్ 1 ఇంచ్ కలుపుకొని 5 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఎలా కటింగ్ చేసుకోవాలి ఈజీగా చూపిస్తాను చూడండి. ఓకేనా?
ఇప్పుడు మనకు 5 ఇంచెస్ హాఫ్ ఎంత అవుతుంది? 2.5. 2.5కి ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు ఈ చంక రౌండ్ 7 ఇంచెస్ ఉంటుందండి. ఆ చంక రౌండ్ని చూసుకొని ఇక్కడ 7 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ పైన 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ చంక రౌండ్ని ఈజీగా ఎలా తీసుకోవాలో కర్వ్ స్కేల్తో అయితే చూపిస్తున్నాను చూడండి, ఓకేనా. దీన్ని ఇలా కలిపేసుకోవాలి, ఓకేనా. మనకు హ్యాండ్ రౌండ్ వచ్చేసి 10 ఇంచెస్ అంటే 5 పెట్టుకోవాలండి, 2 ఇంచెస్ ఎక్స్ట్రా, ఓకేనా. ఇప్పుడు ఈ 5ని ఈ 7 ఇంచెస్కి కలుపుకొని ఇక్కడ దీన్ని కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇవి స్టిచ్చెస్కి వెళ్ళిపోతాయి. ఇలా చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో హ్యాండ్ కూడా. దీన్ని దీంట్లో కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ చిన్న పీస్ ఉంది కదా, ఈ చిన్న పీస్కి జాయింటింగ్ వేయడానికి కూడా నేను ఇక్కడే కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని దీనిపైన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనకు కరెక్ట్ సైజ్ ఎంత ఉందో అంత ఇలా కట్ చేసుకుంటే మనకు జాయింటింగ్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం ఉండదు, ఓకేనా. ఇలా పెట్టుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకుందాం. మనము ఈ లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి కటింగ్ చేసుకుంటున్నానండి. ఇట్లా ఒక్కటైతే జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు దీనికి చిన్న డిజైన్ వచ్చింది కదా, ఈ మనకు చిన్న ఇలా పువ్వులాగా వచ్చింది కదా, మొగ్గలాగా, ఇది పైన చూస్తున్నట్లు మాత్రమే కనిపించాలి. అలాంటప్పుడు బాడీ పార్ట్ను కూడా పైన వైపునే వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు ఇలా వేస్తే ఆ మొగ్గలు కిందికి చూసినట్టుగా అయిపోయి రాంగ్ అయిపోతుందండి. తప్పకుండా ఇలా రైట్ సైడ్ అయితే వేసుకోండి. ఇది మాత్రం ఉల్టా పల్టా కాకుండా చూసుకోండి, ఓకేనా. చూడండి ఈ 2 బార్డర్స్ని అయితే నేను హ్యాండ్స్కి పెట్టేస్తున్నాను. కటింగ్ చేసుకుంటప్పుడు ఇట్లా 1 inch half inch extra cutting చేసుకుంటే మనకు జాయింటింగ్ చేసుకుంటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, ఓకేనా. ఇలా ఏ క్లాత్ ఆ క్లాత్ కటింగ్ చేసి పెట్టుకుంటే మనకైతే చాలా చాలా ఈజీగా అయిపోతుందండి. చూడండి నేనైతే ఎక్స్ట్రానే కటింగ్ చేసి అయితే పెట్టుకుంటున్నాను, ఓకేనా. ఇప్పుడు 2 హ్యాండ్స్ వచ్చేసాయి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వచ్చింది, ఓకే. ఇప్పుడు మనకి కింద లెంత్ చూసుకొని అది కటింగ్ చేసేసుకుందాం. లేసి చూపించండి. చూడండి నేనైతే ఇక్కడ షార్ట్ బార్డర్ ఉండే కదా, ఆ బార్డర్ని అయితే ఇక్కడ జాయింట్ చేశాను చూసారా. ఎందుకంటే ఇక్కడ హైట్ సరిపోవడం లేదండి. ఇక్కడ మళ్ళీ బార్డర్కి మెజర్మెంట్స్ వస్తున్నాయి. ఇక్కడ ఈ కలర్ ఉండి ఇక్కడ హిప్ బెల్ట్ దగ్గర ఈ బార్డర్ రావడం నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను కోట్ ఇదే కలర్, ఈ కలర్ క్లాత్తోనే నేను డిజైన్ చేస్తున్నాను కదా, ఈ బ్లూ ఆ బ్లూ కలిసిపోతే బాగుండదు అనేసి అక్కడున్న బార్డర్ని తీసుకొచ్చి ఇక్కడ జాయింట్ చేశాను. ఇది బిగ్ బార్డర్ అయిపోయింది, ఇది కాస్త బిగ్ బార్డర్ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇది 40 ఇంచెస్ ఉందండి. చూడండి హైట్ ఇంతవరకు వచ్చేసింది. జస్ట్ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. ఈ 2 ఇంచ్లో 1 ఇంచ్ పట్టి పెట్టడానికి సరిపోతుంది మనకు. మ్యాక్సిమం ఈ హైట్ మొత్తం సరిపోయిందండి ఫ్రాక్కి, అంత లాంగ్ ఉంది ఫ్రాక్, ఓకేనా. చూసుకోండి ఇప్పుడు నాకు 40 ఇంచెస్ వచ్చింది. 40 ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాను.
చూడండి, ఇలానే 40 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకొని మీకు అవసరం ఉంది అని అంటే మాత్రమే పట్టి పెట్టుకోండి, లేకపోతే ఇంతవరకు కటింగ్ చేసేసుకోండి. ఇది మన ఫ్రాక్ కింద పార్ట్ అన్నమాట, ఓకేనా. చూడండి, ఇది లైనింగ్ క్లాత్ నేను 2 మీటర్స్ తీసుకున్నానండి. ఇది డబుల్ ఫోల్డింగ్ పైన ఉంది, ఓకేనా. ఇప్పుడు మనము బాడీ పార్ట్ కటింగ్ చేసాం కదండి, అది డబల్ ఫోల్డింగ్కి ఒక మార్కింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇటువైపున ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో ఇంకొక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. చూడండి, నేను కరెక్ట్గా చూపిస్తాను. ఇక్కడ ఇది ఆపోజిట్ డైరెక్షన్లో ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇలా పెట్టుకున్న తర్వాత మనము చూడండి, ఇది ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇలా మెల్లిమెల్లిగా ఈ లైన్ని దీంట్లోకి కలిపేసుకోవాలి. మనకు శారీ పెట్టుకొని ఉంటుంది కదండి, క్రాస్ కటింగ్ అలా వస్తుందండి. ఇది ఈ మార్కింగ్ ఇలా దీంట్లో కలుపుకోవాలి. స్ట్రేట్గా రాలేదు, మీరు స్ట్రేట్గా పెట్టుకోండి, ఓకేనా. ఇది క్రేప్ క్లాత్ అండి, కరెక్ట్గా జారిపోతుంది లోపల లైనింగ్ క్లాత్, పాలిస్టర్ కాకుండా క్రేప్ వేస్తున్నాను, ఓకేనా. చూడండి, ఇప్పుడు నేను మెజర్మెంట్స్ కాకుండా నా ఐడియా ప్రకారం నేనైతే కరెక్ట్గా కట్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా కటింగ్ చేసాం కదా, ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ పార్ట్ ఉంది కదా, ఈ ఓపెన్స్ని క్లోజ్ చేసుకుంటాము మనము. ఈ పార్ట్ను ఆ పార్ట్ను ఒక దగ్గర పెట్టేసుకోవాలి. ఇది ఈ మోడల్లో ఉంది కదా, మనకు కింద ఫ్రాక్ హైట్ వచ్చేసి 40 ఇంచెస్ ఉంది కదా, 40 ఇంచెస్కి 1 ఇంచ్ 2 ఇంచెస్ తగ్గించాలండి ఇటువైపున. ఇటు మిడిల్లోనేమో 1 ఇంచ్ తగ్గించుకుంటూ రావాలి, ఎందుకంటే మనం స్టిచ్ పెడతాం కదండి, అది సెట్ అయిపోతుంది మనకి, ఓకేనా. అటు ఎందుకు 2 ఇంచెస్ తగ్గించాను అంటే సైడ్స్కి డౌన్ అయితే క్లాత్ బయట కనిపించే ఛాన్స్ ఉంటుందండి, అందుకనే. చూడండి, ఇది ఈ సర్కిల్ షేప్ లాగా కొంచెం ఇలా వస్తుంది కదా, మనకు శారీ పెట్టుకోట్లాగా క్రాస్ లంగా అంటారు కదా, అలా వస్తుంది అనమాట. మనం దీన్ని మధ్యలో జాయింటింగ్ చేసేసుకుంటే, ఇది ఓపెన్ చేసి మనం మధ్యలో జాయింటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనము ఈ ఫ్రాక్కి కోట్ మోడల్ డిజైన్ చేస్తున్నాము. పైన కోటుకి హైట్ వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి నాకు. మీరు కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే చూసుకోండి. హైట్ 14 ఇంచెస్కి నేనైతే ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, ఇది లూజ్ వచ్చేసి 10.5 పెడుతున్నానండి. కోట్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసాను. ఇదేంటి మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట, ఓకేనా. ఇది మనకి హై నెక్ లాగా రావాలండి కోటు. చూడండి, ఇది ఇలా ఉంది. దీని మెజర్మెంట్స్ అయితే నేను కోటుతో, ఎందుకంటే తేడా వస్తే బాగుంటుంది కదా, అందుకనే. చూడండి, ఇది ఇక్కడ నుండి జాయింటింగ్ ఉంది, ఇక్కడికి మాత్రమే మనం మెజర్మెంట్స్ పెట్టుకుందాం, ఓకేనా. ఇలా దీని షోల్డర్ ఇక్కడ ఉందండి. దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచాలి అని అనుకున్నాను నేను, ఎందుకంటే ఇది సరిపోవట్లేదు. హాఫ్ ఇంచ్ పెంచి మెజర్మెంట్స్కి ఒక హాఫ్ ఇంచ్ పెట్టాను. ఓకేనా? ఇలా ఇక్కడ ఇలా పెట్టిన తర్వాత దీనికి 6 ఇంచెస్ అయితే దింపేసాను చూడండి. ఇది హై నెక్ కదా, జస్ట్ హాఫ్ ఇంచ్ కిందకి ఇలా మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది అంతే, ఎక్కువ పెట్టుకోవద్దండి, ఎందుకంటే మనం మళ్ళీ స్టిచ్ చేసేస్తాం కదా. దీన్ని దీంట్లో కలిపేసుకున్నాను చూడండి. ఇక్కడ మనము చంక రౌండ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కాదండి మన మెజర్మెంట్స్, ఇది ఓకేనా. ఇలా వచ్చేసింది. దీన్ని మనం కటింగ్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనమాట ఇది, కోటుది బ్యాక్కి హై నెక్. ఇప్పుడు ఇది ఇలా చేసాం కదండి, ఇలా చేసినప్పుడు కోట్ కాలర్ లా చేస్తున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేయాలి దీన్ని, ఎందుకంటే మనకి కోటుకి జారినట్లుగా లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఇలా ఇక్కడ తగ్గిపోయింది కదా, ఆ షేప్ అనేది అలా రావాలి, వస్తే మనకి ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. అలానే మనం ఫ్రంట్ పార్ట్ని కూడా కటింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకున్నప్పుడు ఓపెన్స్ వైపున ఇక్కడ మనం ఇది పెట్టాం కదా నెక్ని అయితే పెట్టుకుందాం. ఓకేనా? చూడండి, క్లాత్ వేస్ట్ కాకుండా ఇలా వేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. కింద లేయరు క్లాత్ ఉందా లేదా చూసుకోవాలి ఒకసారి. ఇది ఎలా ఉందో అలా మళ్ళీ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. చూడండి, మనము ఇక్కడ కోటుకి మిడిల్లో ముందు పార్ట్లో మనం బటన్స్ పెడతాము, దానికి ఒక 4 ఇంచెస్ అయితే ఉంచుకోవాలి. ఇక్కడ కటింగ్ చేయొద్దు దీన్ని ఇలా. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా మనకు ఇక్కడ నెక్, ఈ నెక్ నుండి మనము దీన్ని సర్కిల్ షేప్లో ఇలా తిప్పేసి దీన్ని దీంట్లో కలిపేసుకోవాలి. కనిపిస్తుందా మనం ఇది ఫ్రంట్ పార్ట్లో నెక్ అండి. నెక్ దగ్గర కిందన ఇట్లా ఫస్ట్ మనం రౌండ్ సర్కిల్ అని అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాము కర్వ్ షేప్తో. ఇప్పుడు ఈ నెక్ అనేది ఇట్లా లోపల నుండి డీప్గా వచ్చి ఇక్కడ బటన్స్ పెట్టే రకంగా ఉంటుంది కాబట్టి చూడండి, ఇలా కర్వ్ స్కేల్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టి దీన్ని దీంట్లో కలిపేసుకునేట్టుగా చూసుకోవాలి. ఓకేనా? కొద్దిగా మరీ ఎక్కువ కాదండి. ఇలా ఇప్పుడు ఇది ఉంది కదా, మళ్ళీ దీన్ని ఇలా కిందకి తిప్పేసుకొని దీన్ని దీంట్లోకైతే ఇలా తిప్పేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ కర్వ్ షేపు ఇలా వచ్చింది కదా, ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి టర్నింగ్ అయితే కరెక్ట్గా చూసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ రౌండ్ షేప్ రాకపోతే ఈ కోటికి లుక్ ఉండదు.
ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా లోపల నుండి ఇలా వస్తే మనం ఇక్కడ బటన్స్ పెట్టుకోవచ్చు. ఓకేనా? దీన్ని మొత్తం మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కోట్ అనమాట. చూడండి, ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, నేనైతే ఈ నెక్కునైతే కటింగ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఇది కరెక్ట్గా చూసుకోండి. ఇది కరెక్ట్గా చూసుకుంటే మీకు కోట్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ హుక్స్కి చూడండి, ఇక్కడ నేను ఆర్మ్ రౌండ్ కూడా హాఫ్ ఇంచ్ లోపలికి జరిపేసాను. మీరు కూడా ఇది మర్చిపోకండి. కోట్ అయినా సరే ఏదైనా సరే మనకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా ఉంటేనే ఆ డిజైన్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి డిజైన్ ఎలా వస్తుందో నీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పర్ఫెక్ట్ కొలతలు వచ్చినాయి చూడండి కోటుకు, అర్థమవుతుంది కదా మీకు. ఇక్కడ డౌన్ లాగా వచ్చేసి ఇక్కడ ఈ షేప్లో వచ్చింది. ఇట్లా ఈ షేప్లో వస్తేనే మనకు కోటు పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్ రౌండ్ వచ్చేసి 4.5 ఉందండి. దీనికి నేను 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. కిందకి మీదకి హాఫ్ ఇంచ్ కలిపేసి 9 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ హ్యాండ్ డౌన్ అయితే 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఈ హ్యాండ్ రౌండ్ చంక రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది. ఇలా 7 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత మనం 2 ఇంచెస్కి ఇలా పెట్టుకుంటాం కదండి. ఇక్కడ ఇది పెట్టుకొని మనము ఈ చంక రౌండ్ అయితే ఇలా చేసేసుకుందాం. ఓకేనా? ఈజీగా ఉంటుంది అన్నట్టు మనకి. చూడండి, ఇది హ్యాండ్ ఇక 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఇంతవరకు కరెక్ట్గా అర్థమైంది కదా మీకు. నేను ఈ కోటు హ్యాండ్ భుజం పైన పఫ్ లేవడానికైతే పెడుతున్నానండి. చూడండి, ఇది 2 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే క్లాత్ కూడా ఎక్కువనే ఉంది కాబట్టి మనము ఎక్కువ పెట్టుకుంటే నీట్గా వస్తుంది. 2 ఇంచెస్ అటు 2 ఇంచెస్ ఇటు పెట్టుకోవాలి. దీన్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ సర్కిల్ని దీంట్లోకి కలిపేసుకోవాలండి మెల్లిగా. ఇలా ఈ షేపు ఇట్లా తీస్తేనే మనకు పఫ్ అనేది లేస్తుంది. ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి. కోటుకైనా కానీ ప్లెయిన్గా ఉంటే అంత బాగుంటలేదండి, అందుకే నేనైతే దీన్ని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ హ్యాండ్కి అయితే మళ్ళీ నేను జాయింటింగ్స్ అయితే వేసుకుంటానండి, ఎందుకంటే సరిపోలేదు అది క్లాత్. చూడండి, ఇప్పుడు మీ ముందే ఈజీగా కట్ చేస్తాను. ఇక్కడ వచ్చేస్తుందండి, మనకు సరిపోతుంది ఇది. ఓకేనా? మనం పైనుంచి క్లాత్ పెట్టుకుంటే లోపల క్లాత్ మనం మెజర్మెంట్స్ చూసుకోకుండా సరిపోతుంది. ఈ పీసెస్ని దీన్ని జాయింటింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కటింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇలానైతే నేను కటింగ్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ క్లాత్ ఇలా ఉంది కదండి, నేనైతే ఇవి పైనకి ఇలా చూస్తున్నట్లుగా కట్ చేస్తాను. చూడండి, గమనించండి ఒకసారి మీరు కూడా. ఇది బ్యాక్ పార్ట్ కదా మనకు, బ్యాక్ పార్ట్ జాయింటింగ్ మన వైపున ఉంది. ఈ ఫ్లవర్స్ పైన వైపున చూస్తున్నట్టుగానే పెడుతున్నాను, ఎందుకంటే లుక్ బాగుంటుందండి మనకు. ఇష్టం వచ్చినట్లుగా చేయొద్దు, ఇట్లాంటి డిజైన్స్ వచ్చినప్పుడు కొంచెం చూసి మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఎక్కువ డీప్ తీసింది మిడిల్ పార్ట్కి వస్తుంది. నేను క్లాత్ ఎక్కువనే ఎందుకు కటింగ్ చేసుకుంటున్నానంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. సూపర్ వస్తుంది చూడండి. ఇది ఇలా ఫిట్టింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత స్టిచ్చింగ్ చూపిస్తాను.